ఒకే ఇమేజ్తో ఎన్నేళ్లుంటాం చెప్పండి? కొన్నేళ్ల తరువాత మన ఇమేజ్ చూస్తే మనకే బోరొస్తుంది కదా. అదే ప్రతిసారి కొత్తగా ట్రై చేస్తే ఫలితంతో పని లేకుండా కిక్ వస్తుంది. మన హీరోయిన్స్ కూడా ఇదే చేస్తున్నారు ఇప్పుడు. మాకొద్దు బాబోయ్ ఈ పాత ఇమేజ్ అంటున్నారు వాళ్ళు. ఉన్న ఇమేజ్ పోయినా పర్లేదట, కొత్త ఇమేజ్ కావాలట. వాళ్ళ మేకోవర్ కష్టాల్ని మన ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూసేద్దాం.
గ్లామర్ రోల్స్ చేసే హీరోయిన్లకు నటిగా నిరూపించుకోవాలనుండదా? నటిగా మెప్పించిన వాళ్లకు గ్లామర్ డోస్ పెంచాలనుండదా? ఇప్పుడు ఇండస్ట్రీలో ఇదే జరుగుతోంది. రోల్ రివర్స్ చేసుకుంటున్నారు కొందరు స్టార్ హీరోయిన్లు. నిన్నటి వరకు గ్లామర్కు దూరంగా ఉన్న అనుపమ టిల్లు స్క్వేర్లో బాంబ్ పేల్చారు. ఈమె దెబ్బకు థియేటర్స్ షేక్ అయ్యాయి. అసలు అనుపమ పరమేశ్వరన్ ఈ క్యారెక్టర్ చేశారా అంటూ టిల్లు స్క్వేర్ చూశాక ఫ్యాన్సే షాక్ అయ్యారు. లిప్ లాక్స్, గ్లామర్ షో ఇలా ఒకటేంటి, ఒక్క సినిమాతోని three sixty degrees image makeover చేసుకున్నారు బ్యూటీ. మరోవైపు మహానటి తరువాత కీర్తి సురేష్ సైతం ఇదే చేశారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Cinema సినిమాకి గ్లామర్ డోస్ పెంచుతూ మధ్య మధ్యలో దసరా లాంటి సినిమాల్లో అలరిస్తున్నారు. కృతి శెట్టి కూడా ఇమేజ్ మేకోవర్ కోసం బానే తంటాలు పడుతున్నారు. గ్లామర్ షోకు ఓపెన్ గా ఓకే చెప్తున్నారు. వీళ్ల లెక్కలిలా ఉంటే డాన్సింగ్ క్వీన్ గా పేరు తెచ్చుకున్న శ్రీలీల ఇప్పట్నుంచి తనలోని నటిని పరిచయం చేయాలని చూస్తున్నారు. గుంటూరు కారం తరువాత ఆచితూచి కథలు ఎంపిక చేసుకుంటున్నారు ఈ ముద్దుగుమ్మ. సమంత, కాజల్ అగర్వాల్, తమన్నా లాంటి సీనియర్స్ ఇప్పుడు యాక్షన్ ఇమేజ్ పై ఫోకస్ చేశారు. ఇప్పటి వరకు వాళ్ళు చేయని గ్లామర్ రోల్ లేదు. సీనియారిటీ వచ్చింది కాబట్టి యాక్షన్ రోల్స్ పై ఆసక్తి చూపిస్తున్నారు. ఇక అనుష్క శెట్టి, నయనతార ఎప్పుడూ ఒక ఇమేజ్ చట్రంలో ఇరుక్కోలేదు. మొత్తానికి హీరోయిన్స్ అంతా ఒకేసారి ఇమేజ్ మార్చుకోవాలనుకుంటున్నారు.